హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక అంటే యూజ్ అవుతుంది, యూజ్ అయ్యే వీడియో చేస్తున్నాం కాబట్టి దీన్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మేము ఇప్పుడు ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు, మన ఛానల్లో కానీ, Chandu వాళ్ళ ఛానల్లో కానీ మీకు మంచి మంచి ప్లాట్స్, అంటే తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ, లో అంటే తక్కువ ఉన్నా సరే, ఎంత అయినా సరే, ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ వీలుంటే మేము చూపిస్తున్నాము ప్లాట్స్. ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు యాదాద్రి దగ్గర మంచి వెంచర్లో ఉన్నాం అంటే ఒక ప్రాజెక్ట్లో. ఇప్పుడు మన రేణుకా కూడా ఉంది సిస్టర్.
నమస్తే అన్నయ్య.
నమస్తే అమ్మా. అయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనము, ఏంటి అసలు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నవి, అన్ని డీటెయిల్స్ కూడా ఇప్పుడు ఒకసారి మన రేణుకా మనకి చెప్తుంది. ఒకసారి వినండి. ఎంత వీలైతే అంత తొందరగా మీరు త్వరపడితే ఇంకా మంచిదని అనుకుంటున్నాను. సరే, ఒకసారి మన రేణుకా మాట్లాడతారు, చెప్పండి.
యా అన్నయ్య, ఇప్పుడు మనం ఉన్న ప్రాజెక్ట్ లోటస్ అవెన్యూ అన్నయ్య.
Okay, Lotus.
Yeah, Lotus Avenue project లో మనం ఉన్నది. ఇందులో వచ్చేసి మినిమం 147 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది ప్లాట్ సైజ్.
ఓకే.
అండ్ అంటే కాస్ట్ మన దగ్గర ఏంటంటే లో ticket, mid ticket, high ticket అనేవి ఉంటాయి అనమాట. అంటే లో బడ్జెట్ వాళ్ళకు కూడా మేము కూడా ఎంతో కొంత సేవ్ చేసుకొని ఇన్వెస్ట్ చేద్దాము అనుకునే ప్లాన్ లో ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా రీచ్ అయ్యేలాగా ఈ ప్రాజెక్ట్ అన్నయ్య మొత్తం లోటస్ అవెన్యూ అనేది.
అదే, అవును అవును.
సో అంటే మినిమం ఒక 15 ల్యాక్స్ లోపు ఇది తీసుకోవచ్చు ఇక్కడ.
ఓకే, ఓ
అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇది నెమలి జంక్షన్ కి అండ్ దూద్ వెంకటాపురంకి కనెక్టింగ్ రోడ్ ఇది.
ఓ ఓకే
అండ్ ఇంకొకటి అది రఘునాథపురం నుంచి పొట్టిమర్రి జంక్షన్ కి కనెక్టింగ్ రోడ్ ఉంటుంది. ఈ 2 వేస్ నుంచి ఎక్కడి నుంచి అయినా మన ఇది కనెక్టింగ్ రోడ్స్ అనమాట.
ఓకే ఓకే.
సో బాగా ఇప్పుడు ఇది మొత్తం చాలా డెవలప్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేయడము అనేది తర్వాత ఫ్యూచర్ లో మన పిల్లలకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అవుతుంది.
ఓకే,
అండ్ ఇంత డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మన తెలంగాణలో ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ లో తెలంగాణ డెవలప్మెంట్ మొత్తం యాదగిరి గుట్ట.
అవును. ఎవరిని అడిగినా మాకు కూడా ఫోన్స్ వస్తూనే ఉంటాయి, సార్ ఇటు సైడ్ యాదాద్రి వైపు, యాదగిరి వైపు ప్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ తీసుకుంటారా అని మామూలుగా వస్తూనే ఉంటాయి ఫోన్లు.
ఎవరు ఎస్ అవునండి. ప్రీవియస్ అంటే నేను ప్రీవియస్ వీడియోస్ లో కూడా మీకు చెప్పారు ఎక్కడ ఏంటి అనేది అడుగుతూ ఉన్నారు.
అవును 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 అవును.
హైదరాబాద్ అండ్ వరంగల్ వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు, వీళ్ళందరి కాల్స్ బాగా వస్తున్నాయి.
ఎస్,
హైదరాబాద్ వాళ్ళకైతే చాలా బెస్ట్ ప్లేస్ అనేది నేను చెప్తాను.
ప్లేస్.
మిడ్ టికెట్, హై టికెట్ అనే వాళ్ళకి ఏంటి అంటే అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. రేంజ్ అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ లో కావాలి అన్న స్క్వేర్ యార్డ్స్ ఎక్కువ వస్తుంది.
అదే అదే. ఓకే, స్క్వేర్ యార్డ్స్ కూడా.
ఇంకా అంటే 2 ప్లాట్స్ కలిపి కంబైన్డ్ గా కూడా తీసుకోవచ్చు. సో రెండు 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 పక్క పక్కన తీసుకొని జాయిన్ చేసుకోవడము, అలా కార్నర్ బిట్స్ ఏమున్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా రైట్ నో ఇక్కడ అవైలబుల్ గా అయితే అన్నిటికీ ఇది అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈ ప్రాజెక్ట్ అనేది
ఓకే, చూశారు కదా ఎంత బాగున్నాయో. అంటే చాలా మంది అడుగుతూ ఉన్నారు హైదరాబాద్లో చూపించండి, హైదరాబాద్ చూపించండి అని. ఇప్పుడైతే మనకి ఇది యాదాద్రి, హైదరాబాద్కి వరంగల్కి మధ్యలో మనం ఉన్నాం అనమాట. ఇంకా హైదరాబాద్ ఇంకా అటు చుట్టుపక్కల షాద్ నగర్ లేకపోతే ఇంకా అటు సైడ్ కూడా ఉన్నవి, అవి కూడా చూపిస్తాము. ఫస్ట్ అయితే మనం ఇక్కడికి వచ్చినామట ఈ రోజు యాదాద్రి దగ్గర.
ఇప్పుడు
ఇంకొకటి అన్నయ్య, దీనికి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అని అంటే DTCP with RERA registered and 30 years linked documents కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇవి ఇప్పుడు వీళ్ళు టీమ్ మహర్షి అండి. ఈ టీమ్ మహర్షిలో వీళ్ళు వేణు గారు అంటే హీరో ఇప్పుడు లేరు, <laughs> వేరే వర్క్లో ఉన్నారు ఆయన. కానీ మంచి ట్రస్టెడ్ అనమాట. ఎటువంటి డౌట్స్ ఉన్నా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు మనకి. అలాగే లోన్స్కి మనకి ఫ్లాట్స్కి లోన్స్ ఇస్తారు కదా, అది మరి
లోన్స్ ఎస్, ఇది ఈ ప్రాజెక్ట్ కూడా లోన్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే. అది చూసారు కదా, మనం ఆల్రెడీ మనం ఈ ప్రీవియస్ వీడియోస్లలో కూడా చెప్పేసినాం. మనం మెయిన్గా మనకి మెయిన్ ప్లస్ ఏంటంటే అటు ఫ్లాట్కి లోన్ ఇవ్వడము, అదొక మంచి రిలీఫ్ కూడా మనకి.
ఎస్,
ఇప్పుడు ఈ 140 147 ఉంది, ఎంత 14 15 అవుతుందా?
14 to 15 దీనికి కూడా లోన్స్ వస్తాయి.
దీనికి కూడా లోన్స్ వస్తాయి కదా చూడండి మరి.
వాళ్ళు డౌన్ పేమెంట్ పే చేసేసుకొని లోన్కి వెళ్తే, అంటే బేస్ వాళ్ళ ప్రొఫైల్, సిబిల్ ప్రొఫైల్ బేస్ చేసుకొని మనకి లోన్ అనేది వస్తుంది.
అదే అదే సిబిల్ స్కోర్ చూసారు కదా మరి ఇంత మంచి
మీ సిబిల్ అనేది ఎంత జెన్యున్ గా ఉంటుంది, ఎంత కరెక్ట్ గా ఉందో దాన్ని బేస్ చేసుకొని మీకు లోన్ ప్రొవైడ్ అవుతుంది.
అదే అదే చూసారు కదా. ఇంకా ఆలస్యం అయితే చేయొద్దు. అలాగే వీళ్ళ డీటెయిల్స్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ మెయిల్ ఐడి, లేకపోతే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది, VR
YouTube channel VRT Maharshi.
VR team Maharshi YouTube channel ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు. దాంట్లో అన్ని వాళ్ళ అంటే షార్ట్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఫ్లాట్కి సంబంధించిన వీడియోలు కూడా పెడుతూ ఉంటారు.
Yes,
మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, నెంబర్ కూడా ఇస్తాము, వేణుగారి నెంబర్ ఇస్తాము. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మీరు కాల్ చేయొచ్చు. ఓకేనా?
okay అండి, thank you, thank you అన్నయ్య.
Thank you అమ్మా, thank you so much. అర్జెంటుగా తొందరగా తీసుకోండి.